అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం కొర్లయ్యపేట గ్రామంలో జాతీయ మత్స్యకార సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. జాతీయ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని సాగర పుత్రులు ఆడుదాం పాడుదాం అంటూ సాగర తీరం నందు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి సందడి చేశారు. ఈ వేడుకల్లో భాగంగా మోసా అప్పలరాజు మత్స్యకార విద్యార్థులకు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో వంటి క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన ముఖ్య నాయకులు మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ తోట నాగేష్ పాల్గొని ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిర్వాహకులు తోట నాగేష్ చేతుల మీదుగా విజేతలకు బహుమతులను అందజేశారు. మత్స్యకార సమస్యలు, వారి సంస్కృతి, జీవన విధానం మరియు వేట సమయంలో ఎదుర్కొనే సమస్యలపైన అప్పలరాజు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జాతీయ మత్స్యకార సంఘం ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ పికే కొర్లయ్య, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు కె వెంకటేష్, కాకినాడ జిల్లా అధ్యక్షులు సిహెచ్ స్వామి, పాయకరావుపేట ఇన్ఛార్జ్ కోదాడ నక్కలపల్లి మండల అధ్యక్షులు శివ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారావు, జిల్లా committee number Y Appalaraju, co convener CH Appalaraju మరియు గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు. ఈ మేరకు తోట నాగేష్, మోస అప్పలరాజు మీడియాతో మాట్లాడారు.
నేను చాలాసార్లు చేస్తాను.
ప్రతి సంవత్సరం
వీళ్ళు కొట్టలేదు.
ఎప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా సరే మొట్టమొదటిగా మత్స్యకారులకి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మత్స్యకారులకు ప్రత్యేకంగా ఒక రెసిడెన్షియల్ స్కూల్ కట్టాలని చెప్తే ఆ రోజు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇక్కడ స్థలం కేటాయించకపోవడం వల్ల నక్కపల్లిలో అది నెల్లూరు ఎక్కడికో పోవడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారులు ఏ సమస్య మీద పోరాడినా ముఖ్యంగా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఎస్సీ జాబితా చేర్చాలని వివిధ రాష్ట్రాల్లో ఆ రిజర్వేషన్ కల్పించారు కాబట్టి సుమారు 10, 11 రాష్ట్రాల్లో రిజర్వేషన్ కల్పించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం మరి హామీ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ప్రత్యేకంగా వస్తానని చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి మా జననేత పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా మత్స్యకారులు అంటే ప్రత్యేక అభిమానం ఉందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పనిసరిగా సమస్య పరిష్కారం అవుతుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ, అదేవిధంగా మత్స్యకారులకు ఏంటంటే ప్రపంచంలోనే జీవనోపాధి చాలా ప్రమాదకరమైన జీవనోపాధి సాగిస్తున్నారు. మిగతా కులాలు ఎవరైనా సరే ఏదైనా సరే వాళ్ళకి ఎటువంటి ప్రమాదం ఉండదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరగచ్చు. కానీ ఇక్కడ ఈ కుటుంబం యజమాని తెల్లారుజానే సముద్రం మీద ఏటకి వెళ్తే తిరిగి వచ్చే వరకు కూడా ఆ కుటుంబం వీళ్ళు కలిపి ఎదురు చూసే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. అటువంటి భయంకరమైన సన్నివేశం. మరి అదేవిధంగా మిస్సింగ్ అవుతాయి, ఏమైనా పడవ లేదా సముద్రంలో మిస్ అవుతాయి, దానికి ఎన్ని సంవత్సరాలని ఇప్పుడు 2 ఏళ్ళు ఉంది, 5 సంవత్సరాల దాకా ఆ బాడీ కనిపించకపోతే అప్పుడు దాకా సర్టిఫికేట్ కానీ ఫెసిలిటీస్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చి రాయితీలన్నీ కూడా రావట్లేదు. ఇవన్నీ కాకుండా ముఖ్యంగా ఫిషరీస్ సొసైటీ అవినీతిమయంతో కూరుకుపోయిందని మాత్రం ప్రత్యేకంగా నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఫిషరీస్ సొసైటీ అంటే కొంతమంది పెత్తందారుల చేతిలో ఉంది. ఏంటంటే వాళ్ళకి వేళ మీకు ఆయిల్ సెట్ అవుతారు సబ్సిడీ మీద, సొసైటీ మెంబర్లు లేదంటే వాళ్ళు కొంతమందికి వస్తాయి తప్ప నిజమైన మత్స్యకారులు ఎవరికి కూడా ఈ ఫెసిలిటీస్ రావు, లేదంటే లోన్స్ కానీ. అదేవిధంగా తీర ప్రాంతంలో ముఖ్యంగా ఇటువంటి ఇప్పుడు ఇక్కడ ఉన్నది మేము అన్నాలని పోరాడితే మార్కెట్ యార్డ్లో ఇవన్నీ వచ్చి ఈ ప్లాట్ఫారాలు, అలాగే స్టోరేజ్ కట్టమన్నాం వల్ల కానీ ఇవన్నీ కూడా స్టోరేజ్ చేసుకునే విధంగా, అలాగే గ్రామాల నుంచి సముద్రం ఒడ్డుకు వచ్చి తెల్లవారుజామున వస్తారు కాబట్టి సోలార్ లైట్లు పెట్టమని అప్పుడు పార్లమెంట్ సభ్యులు కూడా చెప్తే వీళ్ళల్లో కాలనీలో డబ్బులు ఇచ్చి పెట్టడం జరిగింది ఆ సోలార్ లైట్లు. ఇటువంటి ప్రాంతాల్లో సముద్రం ఏటకు పోయే ప్రాంతాల్లో సోలార్ లైట్లు పెట్టవలసింది. ఈ సందర్భంలో మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు కూడా విజ్ఞప్తి చేస్తాం, తప్పనిసరిగా ఆయన కూడా ఈ సంగతి తెలియజేస్తాం అని సందర్భంలో తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమం ఏంటంటే ఈ మధ్యనే మీ అందరికీ తెలుసు, దక్కన్ కంపెనీ దగ్గర, దక్కన్ హెటిరో కంపెనీ దగ్గర రాజీపేట గ్రామంలో ప్రతిసారి ఏంటంటే పైప్ లైన్ 3 అంగుళాలు ఉన్న పైప్ లైన్ 12 అంగుళాలు పెంచడం జరిగింది.
ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మేము చేసినటువంటి ఆడుతా పాడుతా మత్స్యకార పిల్లలు అనే కార్యక్రమాన్ని మేము ఇక్కడ కొర్లయ్యపేట, పాయకరావుపేట మండలం కొర్లయ్యపేటలో పెట్టి వాళ్ళతో టోర్నమెంట్ పెట్టించి కొన్ని 5 స్కూళ్ళ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి వాలీబాల్, ఖోఖో, కబడ్డీ ఆటలను మేము ఇక్కడ ప్రారంభించి ఆడించడం, వాళ్ళు కప్పులు డిస్ట్రిబ్యూషన్ చేయించడం ఇవన్నీ జరిగాయి. ఎందుకోసం అంటే ఈ కార్యక్రమం పిల్లల్లో అవగాహన తీసుకురావాలి, వాళ్ళు కూడా క్రీడల్లో ముందుకెళ్ళాలి మత్స్యకార పిల్లలు అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అలాగే ర్యాలీ ఒకటి ఏర్పాటు చేశాము. మత్స్యకారులు అందరూ ఒకటే, మత్స్యకార పిల్లలు ఆడుతాం పాడుతాం, అలాగే మత్స్యకారులందరినీ ఎస్టీ జాబితాలో చేర్చాలి అనే నినాదం మీద మేము ఈ ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే ఎప్పటి నుంచో మత్స్యకారులు ఎప్పుడూ వెనకబడే ఉన్నాము. చదువులు లేక, సరైన రెసిడెన్షియల్ స్కూల్స్ లేక, సరైన విద్యా సౌకర్యాలు లేక, మాకు సరైన ఉద్యోగాలు లేక, మేము వెనకబడి రాజకీయ ప్రాధాన్యత లేక మేము వెనకబడి ఉన్నాము. కాబట్టి మేము ప్రభుత్వాలు ఒకటే అడుగుతున్నాం, మీలో చిత్తశుద్ధి ఉంటే ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా సరే మా మత్స్యకారులకు మీరందరూ కలిసి మాకు ఎస్టీ జాబితాలో చేర్చండి. మా మత్స్యకారుల మీద ప్రేమ అనేది మీకుంటే ఈ రోజు మా మత్స్యకారుల దినోత్సవాన్ని, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని సెలవు దినంగా ప్రకటించాలని కోరుకుంటున్నాం. ఇంకా అంతేకాకుండా మాకు ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మీరు చేయాలా. మాకు పొయ్యిలో నీలో లేకపోతే గ్యాస్ స్టవ్లో అడగట్లేదు. మా మత్స్యకారు పిల్లలకు రెసిడెన్సీ స్కూల్స్ ఏర్పాటు చేయాలి. ప్రతి జిల్లాలోని మత్స్యకార పిల్లలకు మత్స్యకార రెసిడెన్సీ స్కూల్స్ ఏర్పాటు చేసిన రోజే, మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చిన రోజే మీ ప్రభుత్వం మా మత్స్యకారులు గుర్తించినట్టని ఈ సభాముఖంగా మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. కనుక మీరందరూ మా మీద అభిమానం ఉంటే రెసిడెన్సీ స్కూల్ ఏర్పాటు చేయండి. మత్స్యకారులందరినీ కలిసి ఎస్టీ జాబితాలో చేర్చండి. అప్పుడే మత్స్యకారుల మీద మీ ప్రభుత్వానికి ఇది ఉందనేసి మేము నమ్ముతాం. కనుక ఈ విషయాలన్నీ చేయాలని, మా మత్స్యకారులను ఆదుకోవాలని మీ అందరినీ చేతులెత్తి మొక్కుతూ ఈ పిల్లలకు కూడా ఒకటే చెప్పాము, పిల్లలు ఈ రోజు పిల్లలు రేపటి పెద్దలు, వీళ్ళు కూడా ఎప్పుడు కూడా మంచి మంచి స్కూల్స్, ఆటల్లో, పాటల్లో, చదువుల్లో విద్య వంతులుగా ఎదిగి వీళ్ళు ముందుకు సాగాలని, ముందుకు సాగాలంటే ప్రభుత్వ సహకారం కావాలని మేము కోరుకుంటూ ఈ పిల్లలు కూడా బాగా చదువుకోవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జాతీయ మత్స్యకార సంఘం తరపుని మేము ఈ నినాదాలన్నీ చేస్తూ సెలవు తీసుకుంటాం. జై మత్స్యకార, జై మత్స్యకార, మత్స్యకారులు ఎస్టీ జాబితాలో, మత్స్యకారులు ఎస్టీ జాబితాలో ఆడుతాం పాడుతాం,
జై జై మత్స్యకార, జై జై మత్స్యకార. మత్స్యకార పిల్లలు ఆడుతాం.
ఆడు.